అందరికీ నమస్తే అండి. దరిద్రం ఏంటంటే ycp నాయకులు, కార్యకర్తలు, జగన్మోహన్ రెడ్డి అంటే వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులను ఉద్దేశించి, కార్యకర్తలను ఉద్దేశించి, చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి వీళ్ళు ఎన్ని బూతులైనా మాట్లాడచ్చు, ఎన్ని తిట్లైనా తిట్టచ్చు. అయితే నిన్న జరిగిన ఎమ్మెల్యేల, ఎమ్మెల్సీల ఈ సాంస్కృతిక కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అందులో జనసేన ఎమ్మెల్యే అనుకుంటా ఆయన, జనసేన ఎమ్మెల్యేనే ఆయన ఒక స్కిట్ చేశారు. ఆయన పదకొండు, అదే జగన్మోహన్ రెడ్డి కూర్చొని పదకొండు సీట్లు అని చెప్పేసి ఉద్దేశించి దానికి సంబంధించిన ఒక స్కిట్ ఒకటి చేశారు. దానికి హర్ట్ అయిపోయారండి ఇలా. హర్ట్ అయిపోయి ఆయన ఫోటో పెట్టేసి నేను నిన్ను వేసేస్తాను, నేను పొడి చేస్తాం, అలా అలా అంటారు మమ్మల్ని. ఏం పదకొండు అనేది ఏమన్నా మీకేం రాసి ఇచ్చేసారంటే నాకు అర్థం కావట్లా. పదకొండు నెంబర్ని ఏం జగన్మోహన్ రెడ్డి గారిని రాసి ఇచ్చేసారా? లేదు కదా. గతంలో అంతకంటే ఎక్కువ చేశారు తెలుసా. సిద్ధం సభల పేరిట సిద్ధం సభలు పెట్టేసుకొని ఆ సభల దగ్గర చంద్రబాబు నాయుడు గారి ఫోటోలు, పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు, లోకేష్ గారి ఫోటోలు, ఆ మూడు ఫోటోలు అక్కడ పెట్టి కార్యకర్తల చేత గుద్దించేవారు అన్నమాట, కొట్టించేవారు. అదొక పిచ్చితనం, అదొక ఇరితనం అనమాట. అది సైకోయిజం అంటారు అనమాట దాన్ని. ఎంట్రన్స్లో లోపలికి వెళ్ళే ముందు వీళ్ళ ముగ్గురు ఫోటోలు అది పెద్ద పెద్ద కటౌట్ లాంటివి పెట్టి కార్యకర్తల చేత మీరు కొట్టండి మేము వీడియోలు తీస్తాం, మీరు కొట్టండి మేము వీడియోలు తీస్తాం. ఆ వీడియోని సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది ఎవరో మళ్ళీ వాళ్ళే. అది సైకోయిజానికి పరాకాష్ట కాదా? అసెంబ్లీలో బూతులు తెచ్చినప్పుడు ఏమైపోయింది? ముఖ్యంగా దళితులు దళితుల చేత, ఆయన పేరేదో ఉంది ఆయన, తర్వాత జోగి రమేష్, కొడాలి నాని, వల్లభనేని వంశీ, ఎవడో ప్రెస్ మీట్ పెట్టినా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, లోకేష్ గారిని ఉద్దేశించి ఆ అమనా బూతులే కదా. ఆ బూతులు అసలు ఎవడైనా రాష్ట్రంలో వినగలిగాడా? అంటే సరదాగా ఒక స్కిట్ అండి, జస్ట్ పదకొండు. అవును మరి అంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా కానీ నవ్వుతాడు, శవం దగ్గరికి వెళ్ళినా నవ్వుతాడు. రీసెంట్గా వైవి సుబ్బారెడ్డి అమ్మగారు అనుకుంటా, ఆవిడ చనిపోతే ఆవిడ శవం దగ్గరికి వెళ్తే ఈ ycp కార్యకర్తలు సీఎం సీఎం అని అడుగుతున్నారు. నా అసలు ఏమైనా అర్థం ఉందా? అసలు మనిషి వెళ్ళిందేమో చౌక, అక్కడికి వెళ్ళి దండం పెట్టేస్తాడు అందరికీ నవ్వి, ఒక దండం పెడితే పెట్టుకుంటారు కాదనట్లా. సావు దగ్గరికి వెళ్ళి నవ్వు ఏంటంటే దానికి సమాధానాలు ఉండవు. వీళ్ళేమో సీఎం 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 అని చెప్పేసి అని వీళ్ళేమో ఇక్కడి నుంచి అరిచేస్తారు. ఇలా మాకు ఇంకొక మేధావి ఉన్నాడు, ఈ పెళ్ళికి వెళ్ళాడు. ఎవరిదే ఇది, తెనాలి మాజీ ఎమ్మెల్యే కుమారుడిది పెళ్ళికి కాదు రిసెప్షన్కి అనుకుంటా, ఆ రిసెప్షన్కి వెళ్ళాడు. దాని మీద ఒక వీడియో చేసాడండి, ప్రజాదరణ పొందిన జగన్. అమ్మా జీవితం. పెళ్ళి అన్న తర్వాత ఖచ్చితంగా మాజీ ఎమ్మెల్యే కాబట్టి, మాజీ శాసనసభ్యుడు కాబట్టి చుట్టుపక్కల గ్రామాలకు తన నియోజకవర్గంలో ఉన్న అందరికీ, అంటే ఒకరిద్దరికని కాదు, ఎవరైతే తన అనుచరులు ఉన్నారో, నాయకులు ఉన్నారో, కార్యకర్తలు ఉన్నారో అందరికీ చెప్పుకుంటాడు ఆయన. అలాగే బంధువులు కూడా చెప్పుకుంటాడు. అందరూ వస్తారు అక్కడికి. అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి కూడా వచ్చాడు. సరే, మాజీ ముఖ్యమంత్రి కాబట్టి ఖచ్చితంగా చూడాలనే ఉత్సాహం ఉంటుంది, లేకుండా అయితే ఉండదు. ఆ విధంగా దగ్గరికి రావచ్చు. అంటే జగన్మోహన్ రెడ్డి అడుగు బయట పెడితే సరిపోతే ఎక్కడ లేని జనం అంతా అక్కడే వచ్చేస్తారంట.
ఒక పక్కన వీళ్ళేమో ఎవడైనా ఏదైనా పదకొండు అంటే కనుక ఎలిగించేసుకుంటాడా? ఒక పక్కన అక్కడ ఏది జరిగినా కానీ ఆ పనోడు తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డికి క్రెడిట్ ఇచ్చేసి జగన్మోహన్ రెడ్డి బయట పెడితే బయటికి వెళ్తే ఎక్కలేని జనం అంతా మీద పడిపోతారని చెప్పేసి నా మేధ చదివేస్తాడు. అది మిమ్మల్ని ఏమన్నారో మాకు అర్థం కావట్లా. మీరు బాగా గుర్తుపెట్టుకోండి. మీరు ఏదో అనుకుంటున్నారేమో మనం బెదిరించేస్తున్నాం బెదిరించేస్తున్నాం అని. ఈ బెదిరింపుల వల్లే, ఈ బూతుల వల్లే, ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యల వల్లే నీకు పదకొండు వచ్చినాయి. కేవలం నీకు పదకొండు వస్తానికి గల కారణం ఏంటంటే ఈ ధోరణే. మా అంత పెద్ద మగోడు ఎవడో లేడు, మేము ఎరుగు తీసేస్తామంటే మాట్లాడాలనుకుంటే అందరూ మాట్లాడేస్తారు. పెద్ద ఊడేది ఏమో ఉండదు. అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా, ఎవరేదో మీరు ప్రతిపక్షంలో ఉన్నా మేము మాట్లాడేస్తున్నామంటే మీరు ప్రతి మీరు అధికారంలో ఉన్నప్పుడు కూడా మేము మాట్లాడాము. మీరు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇంతకన్నా ఎక్కువ మాట్లాడాము మేము తెలుసా. అంటే బూతులు అయితే మాట్లాడలేదు కానీ మేమేం ఆగిపోలేదుగా, భయపడిపోలేదుగా. అక్కడ భయపడి భయపడిపోయేంత ఏం ఉండదు. మనం తప్పు చేసి మనం బూతులు మాట్లాడితే మనం భయపడిపోవాలి. కానీ ఇలా ట్రోల్ చేసుకుంటే వెళ్ళిపోయారు అనుకోండి, మేము ఆయన లేపేస్తాం, వీళ్ళు లేపేస్తాం, ఫోటోలు ఎట్టేస్తాం, మీ సంగతి చూసేస్తాం అంటే ఖచ్చితంగా మీ పైన కేసులు నమోదవుతాయి. నీకు నచ్చలేదు, ఆయన చేసిన స్కిట్ నచ్చలేదు, అవమానించేట్టు అనిపించింది, ఒక ఎమ్మెల్యే అలాంటి పనులు అంటే ఆ రకంగా విమర్శించవచ్చేమో కానీ నేను వ్యక్తిగతంగా తీ చంపేస్తాము, తీసేస్తాము, ఇరగ తీసేస్తాం, పొడిచేస్తాం అంటే మీ పైన కేసులు నమోదైతే చక్కగా బొబ్బాస్ కదా దిగినట్టు సిక్కేస్తారు, కింద పైన కూడా సిక్కేస్తారు, గుర్తుపెట్టుకుని బాగా. అదే పేలాపన మా వెనకాల జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, లేదంటే లాయర్గా పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఉన్నాడు, పొన్నవోలు సుధాకర్ రెడ్డిని నమ్ముకుంటానో జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుంటానో మీ బతుకులు బాగుపడిపోతాయి అనుకుంటే అది మీరు అది. అక్కడ ఆల్రెడీ లోపల మగ్గిపోతున్నారు, వాళ్ళకే దిక్కు దివాణం లేదు, మేము మిమ్మల్ని కాపాడేస్తాడా? అంటే మైండ్ ఏమైనా ఉందా అసలు మీకు ఏమైనా అనిపిస్తుందా? పదకొండు అంటే చచ్చిపోయినట్టు, ఇంక సగం చచ్చిపోతుంది సోషల్ మీడియా అక్కడికి. జస్ట్ పదకొండుకే పదకొండు అనే నెంబర్ పలికితే ఇంకా అయిపోయినట్టు అక్కడితోటి. పైగా దానికి తోడు అధికారికంగా అంబటరంబ బుచ్చేస్తాడు. పదకొండు అంటే తప్పు ఏంటి అంటాడు. పదకొండు అంటే తప్పే ఉంది అందులో. పదకొండు అని ఎలా అంటారని ఒకడు అంటాడు. పదకొండు అంటే తప్పే ఉందని మీకు వచ్చింది పదకొండే కదా. గతంలో తెలుగుదేశం పార్టీకి ఇరవై మూడు సీట్లు వస్తే అసెంబ్లీలో కావచ్చు, ఈ లేదంటే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినప్పుడు కావచ్చు, మాట్లాడితే మీరు ఇరవై మూడనే కదా అనేసి. ఇప్పుడు కూడా అంతే, తప్పే ఉంది అందులో. ఇరవై మూడు సీట్లు వచ్చింది, ఇరవై మూడు వచ్చిందని చెప్పుకున్నాం మనం. ఇప్పుడు మనకు పదకొండు వచ్చినాయి. ఆ పదకొండు అని ఎందుకు చెప్పుకోలేకపోతున్నాం మనం? దానికి కూడా నాముషేనా? నేను ఎంత సిగ్గుపడిపోవాలా? లేదు పదకొండు అని నెంబర్ ఇష్టం లేదు, రాజీనామా చేయించండి జగన్మోహన్ రెడ్డితో సహా. ఆ మిగిలిన పది మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు జగన్మోహన్ రెడ్డి మొత్తం పదకొండు మంది మూకుమ్మడిగా కట్టకట్టుకుని రాజీనామా చేసేయండి. చేత సగం దరిద్రం వదిలిపోద్ది కదా.
నెక్స్ట్ టైం ఎవడో కూడా మిమ్మల్ని పదకొండు అని చెప్పి మిమ్మల్ని పిలవడు, ఎవడు ఎక్కిరించడు, ఎవడో ట్రోల్ చేయడు, ఎవడేమి పనులెత్తి మాట్లాడు, ఎవడు ఏమీ అనకూడదు అంటానికి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరిని వదల్లా, అందరిని అమ్మనాబూతులు తిట్టించాడు, ఆయనే మాట్లాడాడు. ఒకానొక సందర్భంలో పెద్ద పెద్ద సభలు ఎట్టేసుకొని చిన్నపిల్లల చేత, మంత్రుల చేత, నాయకుల చేత, కార్యకర్తల చేత ముఖ్యమంత్రి హోదాలో సభలో కూర్చొని, స్టేజ్ మీద కూర్చొని చిన్న చిన్న పిల్లల చేత లోకేష్ గారిని తిట్టించాడు. తెలుసా నీకు ఆ విషయం? ఆ వ్యక్తి యొక్క స్వభావం అలాంటిది. ఇంకా మీరు సంతోషించాల్సింది ఏంటంటే కామెడీ స్కిట్లు చేస్తున్నారు కానీ తిట్టట్లా, తిట్టించట్లా. ఒకవేళ కర్మగాలి రెండు వేల ఇరవై నాలుగు ఈ ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చుంటే కనుక అసెంబ్లీ అసెంబ్లీ కాదు, నేను ఆ పదాలు ఉచ్చరించలేను కానీ ఇక్కడ అసెంబ్లీ అసెంబ్లీలో ఉండేది కాదు, అదొక బూతులతో నిండిపోయేది అన్నమాట. దానికి ఏ పేరు పెట్టుకున్నా పర్లేదు కానీ నేను పెట్టాను ఇప్పుడు అంతే. ఆ విధంగా తయారు చేద్దరు. అబ్బా ఎవడు మాట్లాడినా అంతేగా. చివరి ఆఖరికి సాక్షిలో యాంకర్తో సహా ఆ యాంకర్ ఈశ్వర్ గడు ఇవాళ సొత్తబోసు మాటలు చెప్తున్నాడు అక్కడ కూర్చున్నాడు. అంటే గతం గతంలో పెట్టిన వాడు మాట్లాడిన మాటలు ఆ డిబేట్లకు సంబంధించి తమ్ముని చూస్తే అసలు ఈ పిచ్చినా కొడుకు జర్నలిస్ట్ ఎలా అయ్యాడా అనిపించింది మాకైతే కనుక. కాబట్టి ఏంటంటే మీరు పది మందికి పాఠాలు, ఉపన్యాసాలు, సూక్తులు, నీతులు చెప్పొద్దు. మీరు గతంలో చేశారు, దానికి రిటర్న్ అనుకోండి అంతే. కానీ అంత ఓవర్గా చేయట్లా, ఊరికే కామెడీ స్కిట్ల రూపంలో చేస్తున్నారు. లేదంటే కనుక మాట్లాడాలి అనుకుంటే కనుక రోజాలా మాట్లాడచ్చు, కొడాలన్నా మాట్లాడచ్చు, జోగి రమేష్లా మాట్లాడచ్చు, జగన్మోహన్ రెడ్డిలా కూడా మాట్లాడచ్చు మాట్లాడాలి అనుకుంటే. అది కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డికి ఇస్తున్న గౌరవం అనుకోవాలి ఇంకా. అర్థమైందా? మీలాగా ఎవరిని కూడా బూతులు తిట్టించేయట్లా. ఒకవేళ బూతులు తిట్టడానికి ఎవరిని కూడా కేటాయించట్లా కులాల వారీగా. చంద్రబాబు నాయుడు గారిని తిట్టాలంటే పోసాని కృష్ణమురళియో, లక్ష్మీ పార్వతో, లేదంటే కొడాలి నానియో, వల్లభనేని వంశీయో ఇంకొకడో ఇంకొకడో తీసుకొచ్చి తిట్టేయండి, ఒకే సామాజిక వర్గం. ఒకవేళ పవన్ కళ్యాణ్ గారిని తిట్టాలంటే పేరు నాని, అంబటి రాంబాబు, లేదంటే కన్నబాబు, లేదంటే గుడివాడ ఉన్నదో, లేదంటే ఇంకో కొంతమందిని తీసుకుని తిట్టించేసుకోడు. అలా ఎవరిని తిట్టించాలన్నా సరే మళ్ళీ సేమ్ కులస్తులను తీసుకొచ్చి కూర్చోబెట్టి బుద్ధులు తిట్టించేయడమే. మీరు మీరు కొట్టుకు సావండి, నేను ఇక్కడ నుంచి ఎంజాయ్ చేస్తాను అతనే. కాబట్టి ఏంటంటే చెప్పేది లాస్ట్ అండ్ ఫైనల్గా పదకొండు అంటే మిమ్మల్ని ఏదో కించపరిచినట్టు కాదు, మీకు వచ్చిన సీట్లు మీకు గుర్తు చేసినట్టు అంతే. దాని గురించి పెద్దగా రాలిపోమాకండి.